నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. సంక్రాంతి పండగ ముగిసింది, కానీ ఇంకా పేకాట హబ్బులు కొనసాగుతూనే ఉన్నాయి. సంక్రాంతి పండుగ ముందు నుండి కూడా తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలం దూబచర్ల, గంటారుగూడెం పరిసర ప్రాంతాల్లో ఒక పెద్ద బ్యాచ్ ఒకటి కొన్ని నెలలుగా పేకాట శిబిరాల్ని ఫామ్ హౌస్లో నిర్వహిస్తున్నారు. చాలా సందర్భాల్లో పోలీసులు నిఘా పెట్టినప్పటికీ కూడా పోలీస్ అధికారులు కూడా తమ వైపు తిప్పుకుని మరి చేబ్రోలు కేంద్రంగా ఉన్న ఒక యువకుడు, అధికార పార్టీలో చాలా యాక్టివిస్టు, మరి ఆయనకు సంబంధించిన ఫామ్ హౌస్లు ఉన్నాయి గంటారుగూడెం, దూబచర్ల మధ్యలో. చాలా సందర్భాల్లో ఈ టీడీపీలో ఉన్న యువ నాయకుడు మరి అక్కడ ఫామ్ హౌస్లో వేలాది మందికి పార్టీలు పెట్టి అశ్లీలంగా డ్యాన్స్ లేపిస్తూ మసాజులు కూడా చేయించుకున్న సందర్భాలు గతంలో కూడా ఉండేవి. MTVలో కూడా చాలా స్పష్టంగా గతంలో కొన్ని వీడియోలు కూడా ప్రసారం చేశాం. మరి ఇప్పుడు అదే టీం మళ్ళా గంటారుగూడెం దగ్గర ఒక ఫామ్ హౌస్లో గత 4-5 రోజులుగా నిరాటంకంగా పేకాట నిర్వహిస్తున్నట్టు కూడా పోలీసులు ఆలస్యంగా గుర్తించారు. పోలీసులకి తెలియంది కాదు, అప్పుడప్పుడు గుర్తిస్తూ ఉంటారు, పేకాట్లో ఉంది, పేకాటని పట్టుకోవాలని కాస్త ఉన్నతాధికారుల నుండి తాకీదులు వస్తున్న నేపథ్యంలో కింది స్థాయి పోలీసు అధికారులు అప్పుడప్పుడు వెళ్ళి అరెస్ట్ చేయడాలు, మళ్ళీ మామూలుగా వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇవ్వడాలు, పంపించేయడాలు, మళ్ళీ యథావిధిగా అదే ఫామ్ హౌస్లో పేకాటలు ఆడటాలు. ఈ పేకాట శిబిరం నిర్వాహకులు ఎవరు, మరి నిర్వహించడానికి అధికార పార్టీ అండదండలు ఎవరు? నల్లజర్ల కేంద్రంగా ఒక సీనియర్ టీడీపీ నాయకుడు, ఆ గోపాలపురం కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారి తర్వాత మరి ఎమ్మెల్యేగా లాంటి పవర్ అనుభవిస్తున్న నాయకుడు, మరి ఆయన కనుసన్నల్లో జరుగుతుందా? మరి ఎవరు దీనికి పూర్తి బాధ్యులు ఎవరు? మరి విచ్చలవిడిగా గత కొన్ని నెలలుగా కొనసాగుతుంది దూబచర్ల, గంటారుగూడెం పరిసర ప్రాంతాల్లో ఈ పేకాట క్లబ్బులు. పేకాట క్లబ్బుల విషయంలో పోలీసులకు సమాచారం లేదా అంటే లేదు అనుకోవడం అయితే పచ్చి అబద్ధం అవుతుంది. తెలుస్తుంది, తెలియకుండా ఉండదు. వాళ్ళతో మరి లాబింగ్ ఉంటుంది కాబట్టి పేకాట రాయలు, నిర్వాహకులు, పోలీసులు ఎక్కడో ఒక సందర్భంలో లాబింగ్ లేకుండా ఈ పేకాట ఇంత విచ్చలవిడిగా కొనసాగదు.
అలాంటి పరిస్థితుల్లోనే మరి తాజాగా మరి ఈరోజు నల్లజర్ల మండలంలో పేకాట క్లబ్ని, పేకాట క్లబ్ అంటే ఆ ఫామ్ హౌస్లో ఎవరైతే పేకాట ఆడుతున్నారో వాళ్ళని పట్టుకున్నారో. దాదాపుగా వాళ్ళ దగ్గర నుండి 1,00,000 పైబడి నగదును స్వాధీనం చేసుకున్నారు. మరి ఈ పేకాట నిర్వాహకులు ఎవరని కూడా ఇంకా క్లారిటీ రాలేదు, కానీ పూర్తిగా పోలీసుకు తెలుసు దీన్ని నడిపిస్తుంది ఎవరు, దీని వెనుక ఉన్న పెద్ద నాయకుడు ఎవరు, మరి ఫామ్ హౌస్లో ఈ విధంగా పేకాట రోజు జరుగుతున్న తీరుని నిశ్చితంగా పరిశీలిస్తున్న నాయకుడు ఎవరు, నీకెందుకు నేనున్నాను నేను చూసుకుంటానని చెప్పిన నాయకుడు ఎవరు, ఆ నాయకుడి జోలికి పోలీసు మాత్రం వెళ్ళదు. ఎందుకని? చట్టం కొంతమందికి చుట్టాలుగా మారిందా, లేదంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని మాత్రమే పోలీసులు, వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళు మాత్రం ఒక రకంగా, మరి చట్టానికి వ్యతిరేకంగా లేదంటే చట్టాలని కాదని ప్రవర్తించే వారి పట్ల పోలీస్ ఎందుకు నిర్లిప్తతో ఉంది అనేది అర్థం కాని పరిస్థితి. మరి ఈ నల్లజర్ల మండలంలో విచ్చలవిడిగా కొనసాగుతున్న పేకాట్ని అరికట్టే విషయంలో పోలీస్ యంత్రాంగం ఏ విధంగా వ్యవహరిస్తుందో చూడాలి. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పరిధిలో ఉంది కాబట్టి గోపాలపురం కాన్స్టిట్యున్సీ నల్లజర్ల మండలం. మరి పోలీసులు ఆకస్మికంగా తనిఖీ చేశారా అంటే మరి పోలీసు ఉన్నతాధికారులకి రకరకాల ఫిర్యాదులు అందిన నేపథ్యంలోనే పోలీసులు వెళ్ళి తనిఖీలు చేశారు. ఏదో తూతూ మంత్రంగా కేసులు కట్టాలి కాబట్టి కేసులు కట్టారు. అసలు వాళ్ళని వదిలేసి కొసర వాళ్ళని మాత్రమే తీసుకొచ్చి కేసులు కట్టారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఈ కేసులు ఎవరెవరు పేకాడుతున్నారు, పేకాట ఆడిస్తున్న నిర్వాహకులు ఎవరు, వాళ్ళ పేర్లు కూడా మరి కేసు రిజిస్టర్డ్ అయిన తర్వాత వాళ్ళ పేర్లు కూడా తూర్పుగోదావరి జిల్లా పోలీస్ బయట పెట్టాలి. ఆ పేర్లు గల వ్యక్తులు ఎవరెవరు, మరి ఎన్ని రోజులుగా పేకాట నడుస్తుంది అక్కడ, అసలు కీలక నాయకుడు ఎవరు, ఆ కీలక నాయకుడి కనుసనలో నడుస్తున్న ఈ పేకాట హబ్బు నడిపించే ఆ టీం ఎవరు. మరి టీడీపీలో యువ నాయకుడు చేబ్రోలు కేంద్రంగా గత కొంతకాలంగా ఇక్కడ పేకాట క్లబ్బులు కానీ, మసాజులు కానీ, అశ్లీల నృత్యాలు కానీ అతని కనుసనలోనే జరుగుతాయి. మరి పోలీసుకి ఇవన్నీ తెలియదా అంటే తెలుసు, తెలియనట్టు ఉంటారనేది ఆ ప్రాంత ప్రజలే చెప్తున్నారు. దీనికి టీడీపీలో అన్న కీలక నాయకుడు వెనకుండి చక్రం తిప్పుతున్నాడు అంటున్నారు. ఆ చక్రం తిప్పుతున్న నాయకుడి పైన పోలీసు నిఘా కొనసాగుతుందా, లేదంటే ఆ నాయకుడు చెప్పినట్టే పోలీసు పనిచేస్తుందా, మరి ఏం జరుగుతుందో చూడాలి.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.